Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే నేను వెయిట్ లాస్ వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్నానని తెలుసు కదా. మీ ఈరోజు ఒక బెస్ట్ వెయిట్ లాస్ రెసిపీ అయితే నేను డైలీ నైట్ అయితే తింటాను. అది అది ఈరోజు వీడియోలో మీతో కూడా షేర్ చేస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకైతే వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు వీడియోలో హెల్దీ వెయిట్ లాస్ రెసిపీ అండి ఒకటి చూపించబోతున్నాను. ఏం లేదండి, మనకి ఇంట్లో ఉండే మన వెజిటేబుల్స్ అండి, డైలీ మనం కర్రీస్లో వేసుకునే వెజిటేబుల్స్ అనమాట. కొన్ని క్యాప్సికము, క్యారెట్, ఉల్లిపాయ, టమాటా, క్యాబేజీ అండి. ఒకవేళ ఇవన్నీ ఏమైనా ఉన్నా లేకపోయినా కూడా క్యాబేజీ అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. ఇది డైలీ నైట్ అయితే డిన్నర్ లోపు సెవెన్ లోపు కానీ తింటే మనకు వన్ మంత్లోనే మనం బెటర్ రిజల్ట్ అయితే చూడొచ్చు. నేను ఇంతకుముందు వెయిట్ పెరిగిపోయాను, అప్పుడు కూడా నేను ఇలా ఇవే ఇలాంటివే ట్రై చేశాను. అప్పుడు చాలా మంచి రిజల్ట్ అయితే నాకు వచ్చింది. ఇంక ఇంకా చూడండి, ఇప్పుడు ఏం లేదు, క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టమాటా, ఒక చిన్న ముక్క క్యాప్సికమ్, ఒక చిన్న క్యారెట్, ఉల్లిపాయ ఉల్లిపాయలు ముక్కలు అంతేనండి. ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే వీటిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ తర్వాత ఏంటంటే క్యాబేజీ క్యాబేజీ అయితే చెప్పాను కదా కంపల్సరీ ఉండాలన్నమాట ఈ వెయిట్ లాస్ రెసిపీ మనం ఇది ప్రిపేర్ చేసుకోవడానికి. దీన్ని vegetable salad అని కూడా అంటుంటారు. ఇంకేంటంటే క్యాబేజీ కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒకవేళ మన క్యాప్సికము అవి లేకపోయినా పర్లేదు, ఇది క్యాబేజీ మాత్రం కంపల్సరీ ఉండేలాగా చూసుకోవాలి. ఈ క్యాబేజీ ఒక చిన్న పీస్ తీసుకొని వాటిని కొంచెం మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే క్యాబేజీ వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుందండి. అందుకే ఏ ఉన్నా లేకపోయినా మనకి క్యాబేజీ అయితే కంపల్సరీ ఉండాలి.
క్యాబేజీ అయితే చిన్న చిన్న పీసెస్ లాగా
కట్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒక బౌల్లో వేసుకొని వీటిని కొంచెం సేపు బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకున్న తర్వాత వీటిని కొంచెం ఆయిల్లో కానీ ఇంకేదన్నా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని తినడమేనండి. హెల్తీగా ఇలా మనం తినేసేయచ్చు అనమాట. వీటిని ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, ఈ ముక్కలన్నీ మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. అలా అని కుక్కర్లో మాత్రం పెట్టకండి, కుక్కర్లో పెట్టకూడదు. దీని మీద మూత పెట్టుకొని దీని మీద దీన్ని కొంచెం సేపు అయితే బాయిల్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అట్లా పడుతుందండి. మరీ హెవీ బాయిల్ కూడా అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాయిల్ అయిపోయిన తర్వాత వీటిని బక్క తీసుకొని ఒక స్ట్రైనర్లో దానిలో ఉండే ఎక్స్ట్రా వాటర్ అంతా రిమూవ్ చేసేసుకోవాలి.
ఇలా చేసుకొని మనం మనము కొంచెం చల్లారిన తర్వాత ఇంకొక స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి, ఫస్ట్ ప్రిఫరెన్స్ అండి నెయ్యి, నెక్స్ట్ బటరు లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని మనం ముందుగా కుక్ చేసుకున్న వెజిటేబుల్ పీసెస్ అన్నీ వేసుకోవాలి. వేసుకొని దీనిలో కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకొని తినేసేయాలండి. ఇదైతే చాలా you useful అవుతుందన్నమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా బెటర్ రెసిపీ అనమాట నన్ను అడిగితే. ఇంకా చూ ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా వెయిట్ లాస్కి అయితే యూజ్ యూజ్ అవుతుంది. నేనైతే డైలీ నైట్ అయితే ఇదే ఫుడ్ తింటానండి. ఒక టూ మినిట్స్ అట్లా మనం అట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే ఈరోజు ఆఫ్టర్నూన్ అండి, ఆఫ్టర్నూన్ కాదు నైట్ డిన్నర్కి నేను ఇంకా మా వారికి వేదాంశిక్ అని చెప్పేసి Mealmaker fried rice అయితే చేశాను. అదే అది కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. చూడండి, ఇదిగో అయిపోయింది కదా, ఇదైతే తింటున్నాను. కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఏంటంటే Mealmaker fried rice అయితే చేస్తున్నానండి. ఇప్పుడు ఏం లేదు, ఒక హాఫ్ గ్లాస్ అయితే బాస్మతి రైస్ తీసుకోవాలి. బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్ అయినా పర్లేదు, కంపల్సరీ బాస్మతి రైసే ఉండాలని అయితే ఏం లేదు. కొంచెం ఒక గ్లాస్ ఒక హాఫ్ గ్లాస్ అట్లా రైస్ తీసుకొని దాన్ని ఒక బౌల్లో వేసుకొని మనం ఫ్రైడ్ రైస్ కానీ పులిహోరకు కానీ అలా చేసేటప్పుడు నేనైతే నేనైతే కుక్కర్లో చేయడం ప్రిఫర్ చేయనండి. రైస్ అవి కుక్కర్లో అయితే తక్కువ పెడుతుంటాను. మనం డైరెక్ట్గా మనం అన్నం వండుకుంటే ఇది చాలా బాగా వస్తుంది అనమాట. రైస్ కొంచెం పొడి పొడిగా వస్తుంది మనకి. నేను ఫ్రైడ్ రైస్కి ఇలాంటివి ఏమన్నా చేసినప్పుడు మాత్రం కంపల్సరీ నేను స్టవ్ మీదే పెడతాను. దీనిలో కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ కానీ వేసుకుంటే అన్నం అన్నము పొడి పొడిగా వస్తుంది. పక్కన ఏంటంటే నేను మీల్ మేకర్ని బాయిల్ చేయడానికి వాటర్ కూడా పెట్టుకున్నాను అనమాట. రైస్ అయ్యేసరికి ప్యారలర్గా ఇది కూడా అయిపోతుందని ఇప్పుడు మీల్ మేకర్ తీసుకున్న ఒక హాఫ్ కప్పు, ఇంకా హాఫ్ కప్ తీసుకొని ఇంకా నీళ్ళు కొంచెం వేడైన తర్వాత నీళ్ళల్లో వేసేసి, వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాం కదా, నీళ్ళల్లో వేసేసి ఒక టెన్ మినిట్స్ అయితే అలా పక్కన పెట్టేసుకోవాలి. అలా పెట్టుకుంటే అవన్నీ వాటర్ అంతా పీల్ చేసుకొని కొంచెం నానుతాయి అన్నమాట. ఒక టెన్ మినిట్స్ పడుతుంది. లోపు రైస్ కూడా కుక్ అయిపోతుంది. రెండు నేను ఏ పని చేసినా కూడా అంతేనండి, ప్యారలర్గా చేస్తాను. అదే పనిగా అక్కడే కూర్చొని అది అయ్యే వరకు అట్లా కాదు. ఇవి చూడండి, కొంచెం సేపు అయిన తర్వాత చల్లారిన తర్వాత నీళ్లు లేకుండా వీటిని గట్టిగా పిండి ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను చాలా తక్కువే తీసుకున్నానండి మా వారికి వేదాంశి కోసం అని చెప్పేసి. నేను నైట్ చెప్పాను కదా, నేను నైట్ ఫుడ్ రైస్ అయితే రైస్ ఐటమ్స్ రైస్ కానీ అస్సలు తినను అనమాట. ఇప్పుడు రైస్ కూడా అయిపోయిందనమాట. రైస్ నేను వంచే వంపానండి. వంచుకోవడం అంటారు కదా, దాంట్లో ఉండే ఆ గంజి అదంతా ఇంకా అలా చేశాను అనమాట. అలా చేసి ఒక బౌల్లోకి తీసుకుని రైస్ని చల్లారబెట్టుకున్నాను. ఇప్పుడు మీల్ మేకర్లో కొంచెం సాల్ట్, కొంచెం కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. వేసి ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను ఏదైనా కూడా సాసులు కానీ ఇలాంటివి ఏమీ నేను యూజ్ చేయనండి, చాలా తక్కువ అనమాట. ఎప్పుడైనా అంతే. నేనైతే చూడండి, నేను కార్న్ ఫ్లోరు కానీ మైదా పిండి అలాంటివి వాడుతుంటారండి. నేను అలాంటి మైదా అసలు నేను తీసుకురాను. కార్న్ఫ్లోర్ అయితే ప్రెజెంట్ లేదు, అవి లేక కార్న్ఫ్లోర్ కూడా తక్కువే వాడతాను. కానీ నేను ఎక్కువ మైదా పిండి, గోధుమ పిండి అవే వాడతాను అనమాట. నేను ఇవి Mealmaker fried rice కూడా గోధుమ పిండి వేసుకున్నాను. దీనిలో కొంచెం కొంచెం వాటర్ వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం మన పకోడీలా వచ్చేలాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని నూనె కాగిన తర్వాత నూనెలో వేసుకొని ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాయిల్ అయ్యేసరికి కొంచెం టైం పడుతుంది, అందుకని మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, మరీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వెంటనే మాడిపోతాయి అన్నమాట. ఇంకా చూడండి, ఇంక ఇదైతే నేను చేస్తున్నాను అనమాట. పక్కన రైస్ అయిపోయింది, ఇది అయిపోయింది. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నేను నెక్స్ట్ వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసుకోవాలి. చూడండి, ఇవి ఇంకా కొంచెం బాయిల్ అవ్వాలి, ఫ్రై అవ్వలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ అట్లే పెట్టేశాను అనమాట. కొంచెం కలర్ అండి. నేను ఇంకొకటి అండి, దీనిలో ఇంకా ఫుడ్ కలర్ కూడా వేస్తారండి, రెడ్గా రావడానికి, మీల్ మేకరు మనకి రైస్లో బ్రైట్గా కనిపించడానికి. నేను అలా కలరింగ్ ఏజెంట్స్, ప్రిజర్వేటివ్స్ అలాంటివి నేను తక్కువే వాడతాను, నేను తీసుకురాను. ఒకవేళ తీసుకొచ్చినా కూడా నేను తక్కువే వాడతాను. ఇప్పుడు వేదాంశి మా వారు వీళ్ళ వీళ్ళు తింటారు కదా, వేదాంశి కూడా తింటుంది, ఇంకా అందుకని చెప్పేసి అసలే వాడను అనమాట. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి, ఇప్పుడు పచ్చిమిర్చి అయితే భలే ఘాటుగా వస్తున్నాయండి. ఒక్క చిన్నది వేసుకున్నా చాలు, చాలా ఘాటుగా ఉంటుందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి పచ్చిమిర్చి ఒకటే వేసుకున్నాను. క్యాప్సికము, క్యాప్సికమ్ స్ప్రింగ్ అదే చిన్న చిన్న క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక హాఫ్ క్యారెట్ వేసుకున్నాను. క్యారెట్ ఇవన్నీ ఏంటంటే ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. క్యాప్సికము, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే కంపల్సరీ ఉండాలి. ఇంకా ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఏమి చెప్పినా కూడా కొంచెం హెల్తీగానే చూ హెల్తీగానే చెప్తాను, హెల్తీగానే చేసుకొని మేము తింటామన్నమాట. సాసులు ఇవన్నీ ఎప్పుడెప్పుడో అండి, అవన్నీ ప్రిజర్వేటివ్సే కదా, దానిలో అన్నీ కెమికల్స్ ఏమన్నా యాడ్ అయ్యి ఉంటాయి. ఇంక నాకు అలాంటివి ఇష్టం లేదనమాట. సోయా సాసు, చిల్లీ సాస్ అలాంటివి అయితే నేను చాలా తక్కువ తీసుకుంటాను.
తీసుకొచ్చినా కూడా ఎక్కువేం వాడను అనమాట. ఎప్పుడైనా ఇంకేదో ఎప్పుడో ఒకసారి అన్నట్టు వాడుతూ ఉంటాను అంతే. ఇప్పుడైతే ఉల్లిపాయ ఒకటి ఒక హాఫ్ పీస్ తీసుకోవాలి. వీటిని కూడా చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. మనకి బయట టేస్ట్ మాత్రం రావాలి అంటే సాసులు అయితే కంపల్సరీ వాడాలండి. మనం ఎవరైనా మాకు బయట టేస్ట్ రావాలి అనుకున్నప్పుడు మాత్రము కంపల్సరీ సాసులు అవన్నీ యాడ్ చేసుకోండి. లేదు మాకు హెల్తీగా ఉండాలి, మాకు టే బయట టేస్ట్ అవసరం లేదు అని అనుకుంటే మాత్రము అవన్నీ ఏమీ అవసరం లేదండి. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దానిలో కొంచెం నూనె వేసుకున్నాను. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు అవన్నీ వేసుకున్నానండి. ఇంకా ఏంటంటే మనకి కలర్ఫుల్గా కొంచెం రావాలంటే టమాటా సాసుల్లాగా కావాలంటే కొంచెం టమాటా, ఒక టమాటాకు ఒక పచ్చిమిర్చి మెత్తగా గ్రైండ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాను. వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు అవి కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే దీన్ని ఇప్పుడు ఈ ఇవి సాఫ్ట్గా అవ్వడానికి మీల్ మేకర్ పీసెస్ అన్నీ సాఫ్ట్గా అవ్వడానికి ఏంటంటే వెనిగర్ వెనిగర్ వాడుతుంటారండి. నేను వెనిగర్ కూడా క్లీనింగ్కి వాడుతుంటాను, కానీ ఇట్లా వంటల్లో నేను వెనిగర్ కూడా తక్కువే వాడుతుంటాను. ఇంకా అవన్నీ వేసేసి ఇవి చూడండి ఇప్పుడు అన్నీ ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇప్పుడు ఈ ముక్కలన్నీ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ ఇప్పుడు దీనిలో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ముక్కలన్నీ మెత్తగా అవ్వడానికి మనం కొంచెం సేపు వా కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీనిలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి, మర్చిపోయాను చెప్పడానికి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మనకి స్పైసీ అట్లా వస్తుందన్నమాట. నెక్స్ట్ మనం మనం ఫ్రై చేసి పెట్టుకున్న మీల్ మేకర్ పీసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడే దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే ముక్కలు కొంచెం మెత్తగా అయిపోతాయి. అదే మీ మీల్ మేకర్ పకోడీ కొంచెం మెత్తగా అయిపోతే మనకి రైస్ టేస్ట్ బాగా వస్తుందన్నమాట. ఇంకా కలర్ చెప్పాను కదా, కలరింగ్ ఏజెంట్స్ అవన్నీ వేస్తే రెడ్ కలర్ అయిపోతుంది, కానీ ఇంకా ఏమీ అవసరం లేకపోతే ఇలా వైట్ కలరే ఉంటుంది. దీనిలో నేను ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేస్తాను, వెనిగర్ కూడా ఏమీ వేయలేదన్నమాట. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై ముందుగా మనం బాయిల్ చేసుకున్న రైస్ రైస్ని ఇందులో వేసుకొని కొంచెం సేపు టాస్ చేసుకోవాలి. ఇంకా చూడండి ఇంకా మెత్తగా అయిపోయినాయి. ఇంకా రైస్ని అయితే వేసేసుకొని దీనిలో సాల్ట్, కొంచెం కారము, కొంచెం మిరియాల పొడి వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే meal maker fried rice ready అయిపోయింది. ఎలాంటి సాస్లు, ఏం చెత్త చెదారము ఏమీ యూజ్ చేయకుండా ఏది చేసుకున్నా కూడా మనకి హెల్దీ అనేది ఒకటి ఉంటుందన్నమాట. మనము ఒకవేళ మనకి సాసులు అవి కావాలన్నా టమాటా సాసు అవన్నీ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. బయటవి అవి స్టోర్ చేయడానికి ఏవేవో వేస్తుంటారు కదా, అలా అలా ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా మనం ఇంట్లో అయినా మనకి బయట అవి బయట టేస్ట్ రావాలంటే మనం ఇంట్లో కూడా టమాటా సాసు అవన్నీ వేసుకోవచ్చు. ఏం లేదంటే టమాటాలని గ్రైండ్ చేసి మెత్త టమాటాలుని బాగా బాగా బాయిల్ చేసుకొని దానిలో ఉండే వాటర్ అంతా అయిపోయే వరకు బౌల్లోకి తీసుకుంటే టమాటా సాస్ అట్లా రెడీ అయిపోతుందండి. దానిలోనే కొంచెం పంచదార, కొంచెం సాల్ట్ వేసుకుంటారు. టమాటా సాస్ చేసుకోవడం ఇంట్లో చాలా ఈజీ అనమాట. కాకపోతే కొంచెం టైము, ఓపిక రెండు ఉండాలంతే. ఇంకా ఇంక ఇప్పుడైతే కొంచెం కారము ఇవన్నీ వేసుకున్న వేసుకోవాలని చెప్పాను కదా, ఇవన్నీ వేసుకొని కొంచెం సేపు అయితే ఇంకా అలా ఫ్రై అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే Mealmaker fried rice అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇలానే చేసుకుంటాను. నాకు కొంచెం టైం తక్కువ ఉన్నప్పుడు, మళ్ళీ కర్రీస్ అవన్నీ చేసే టైం లేనప్పుడు నేను ఇట్లా ఏదో ఒకటి ఫ్రైడ్ రైస్లు అలాంటివి చేస్తూ ఉంటాను. మా వారికి లంచ్ బాక్స్లో పెడుతూ ఉంటాను అనమాట. బెస్ట్ లంచ్ బాక్స్ రెసిపీ అని కూడా చెప్పచ్చు. నేను చెప్పింది నేను చెప్పినట్లు ఇట్లా ట్రై చేయండి. సాస్లు ఏమీ లేకుండా చాలా ఈజీగా Mealmaker fried rice అయితే చేసుకోవచ్చు. అంతేనండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా ఫార్వర్డ్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ రేపు మళ్ళీ మళ్ళీ వీడియోలో కలుద్దామండి. Thanks for watching. మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Bye bye.